ఏంటి రవి గారు, అంటే అసలు ఈ కేసు అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కాదు, ఇప్పుడు సిబిఐలో కూడా సంచలనం జరుగుతూ ఉంది. సిబిఐ పైనే కేసులు నమోదవుతున్న నేపథ్యంలో అసలు ఎందుకు మీ మీద వేలెత్తి చూపించేటువంటి పరిస్థితులు, పరిణామాలు ఎందుకు వస్తున్నాయి అసలు ఫస్ట్?
అసలు వాళ్ళు ఇప్పటికీ కూడా అంటే ఏదో జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు అతని మీద అయితే సిబిఐ కేసులు అవన్నీ 13-14 కేసులు ఉండి అదంతా కూడా జైలుకు పోయి వచ్చిన తర్వాత కూడా ప్రజలు అతనికి మ్యాండేట్ ఇచ్చారు కదా.
ఎస్.
అదే ప్రకారమే ఈ సిబిఐ ఇప్పుడు ఏదైతే ఆరోపణలు కానీ నీకు ఛార్జ్షీట్ ఫైల్ చేసిన దాన్ని కూడా అదే రకంగానే వీళ్ళు తిప్పి కొడతా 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 ఎల్లుంటే ప్రజలు ఆ రోజు అట్లా అది దాన్ని ఎట్లా తేలిగ్గా తీసుకున్నారో దీనికి కూడా అదే రకమైన తేలిగ్గా తీసుకుంటారనే భ్రమలో వాళ్ళు ఇప్పటికీ ఇంకా డిఫెన్స్ చేసుకుంటానే వెళ్తున్నారు అనేది నా ఫీలింగ్.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఇక్కడ క్లియర్ కట్గా దీంట్లో దాచిపెట్టేది లేదు, ఏం లేదు. ఇంకోటి ఏదో వాళ్ళు చెప్పినారు వీళ్ళు చెప్పినారు అనే దానికి లేదు. ఈరోజు వైఎస్ ప్రతాప్ రెడ్డి గారు ఆయన ఏమని స్టేట్మెంట్ ఇచ్చాడు, వైఎస్ భాస్కర్ రెడ్డి గారికి ఆయన
వైఎస్ ప్రతాప్ రెడ్డి గారు అంటే వైఎస్ అవినాష్ రెడ్డికి పెదనాన్న, బాబాయ్, బంధువు.
బంధువు కాదు, వైఎస్ భాస్కర్ రెడ్డి గారికి అన్న, అంటే సొంత అన్న, సొంత అన్న ఈయనకు పెదనాన్న, సొంతం పెదనాన్న.
ఓ సొంత అన్న, సొంత అన్నే, సొంతం పెదనాన్న. ఓ ఓకే.
ఆయన ఈరోజు స్టేట్మెంట్ ఏమని ఇచ్చాడో అదంతా చెప్తే వరకు టైం. ఆయన క్లియర్ కట్గా పోయినాను, అది మర్డర్ అని నాకు అనిపించింది, శంకరయ్య నీళ్ళు బెదిరిస్తున్నారు, చేసినారు. ఇప్పుడు బయట వ్యక్తులు ఇంకోరు మాట్లాడితే దానికి ఏదన్నా ఉంటుంది. సొంత మీ పెదనాయనకు మీకు మంచి సంబంధాలే ఉన్నాయి. ఇంకోటి విషయం, వాళ్ళ పెదనాయన ప్రతాప్ రెడ్డి గారికి వివేకానంద రెడ్డి గారికి ఆయన మర్డర్కు నాకు అంటే కరెక్ట్ ఐడియా లేదు, 2 నెలల 3 నెలల ముందు ప్రతాప్ రెడ్డి ఇంటి ముందు నడి రోడ్డు మీద కూర్చొని వివేకానంద రెడ్డి ధర్నా మాదిరి చేసినాడు, 1 hour half an hour.
Okay.
అంటే వాళ్ళిద్దరికీ ఏదైనా ఉంటే స్ప్లిట్స్ ఉన్నాయి.
స్వీట్స్.
అలాంటి వ్యక్తే వివేకానంద రెడ్డి వచ్చి మంచోడు, ఆయన టికెట్ అడిగింది వాస్తవమే, భాస్కర్ రెడ్డి కుటుంబానికి వివేకానంద రెడ్డి సరిపోదనే స్టేట్మెంట్ ఆయనే ఇచ్చాడు. అంటే సిబిఐకి అంటే వాళ్ళిద్దరికి యాక్చువల్గా అయితే సరిపోదు, అంతకుముందు దీక్ష ధర్నా చేసి వాళ్ళ ఇంటి ముందర ఏదో పర్సనల్ ప్రాబ్లం.
ఓకే, సిబిఐకి ఇచ్చినటువంటి దాంట్లో.
అలాంటి వైఎస్ కుటుంబంలోని వ్యక్తులే వాళ్ళే ఆ రకంగా సిబిఐకి స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు ఇంకా దీన్ని ఆమె అంటే ఇప్పుడు శంకరెడ్డి భార్య ఏమో నేను ప్రైవేట్ కంప్లైంట్ వేసి నన్ను ఎందుకు విచారించలేదు అది ఇదని ఏదో ప్రైవేట్ కంప్లైంట్ వేసింది.
అంటే ప్రైవేట్ కంప్లైంట్ కూడా చాలా విచిత్రంగా ఉంది. ఎవరైతే నర్రెడ్డి రాజశేఖర రెడ్డి, ఎవరు సునీత, వైఎస్ సునీత భర్త అంటే వైఎస్ వివేక అల్లుడు, ఆయన వాళ్ళ అన్న శివప్రసాద్ రెడ్డి, శివశంకర్ రెడ్డి, అట్లాగే మీరు పరమేశ్వర్, మీ నలుగురు కలిసి కుట్ర పన్నారు అనేటువంటిది వాళ్ళ కొడుకు కూడా సిబిఐకి రాసిన లేఖ. అసలు ఎందుకని మీ మీద ఎందుకు చూపిస్తున్నారు ఆ ఏళ్ళు?
ఇంకా దానికి అదే నా అంటే ఎంతసేపు ఉన్నా కూడా మనం ఆయన మీద కంటెస్ట్ చేసి గెలవడము అనేది ఒకటి.
ఓకే. ఓకే.
ఇంకా ఏదన్నా ఉంటుంది, ఏదో ఇప్పుడు ఏది లేనప్పుడు ఎవరెవరి మీదకి ఏదో ఒకటి వేలెట్టు చూపాలా అనే దాంట్లో ఇదంతా చేస్తాను. కానీ లేదంటే మా ఇప్పుడు ఒకటండి, మా మీద ఆరోపణ చేసినారు, ఓకే, మేము ఫ్రమ్ the day beginning మా మీద ఏదన్నా చిన్న ఆధారం తెలిసినా కూడా పులివెందుల పూలంగల దగ్గరనే షూట్ చేసుకోండి, ఉరి వేసుకోండి, దేనికైనా సిద్ధం.
ఓకే.
నార్కో అనాలిసిస్ కూడా మేము సిద్ధం.
ఓ.
మీకు ఏదన్నా కానీ అంటే మేము హిందూ ధర్మాన్ని నమ్ముతాం, మీరు ఇంకో ధర్మాన్ని నమ్ముతున్నారు కాబట్టి, అంటే ఎగ్జాంపుల్ జెరూసలేం కానీ వాటికన్ సిటీ కానీ అది కాదు లేకుంటే వేలంగిని మాత దగ్గరికైనా వచ్చి మేము ప్రమాణం చేస్తామని కూడా చెప్పినాం.
ఓకే.
ఇంతవరకు మీరు దాని సవాళ్ళను కూడా స్వీకరించకుండా ఊరికి మా మీద ఆరోపణలు ఎందుకు చేస్తున్నారు? ధైర్యం. ఇప్పుడు అవినాష్ రెడ్డికి ఏమో ఆయన స్పీచ్ మాట్లాడతాడు, అన్నీ మాట్లాడతాడు కదా, ఆయన వచ్చి ఒకసారి ఈ విషయంలో, ఈ వివేకానంద రెడ్డి ఇష్యూలో నాది ఏమాత్రం తప్పు లేదని నేను ఎక్కడికైనా వచ్చి ప్రమాణం చేస్తా. నేను ఎక్కడికైనా
కాల్చుకోవటానికి, కాల్చి చంపటం దేనికైనా సిద్ధం అంటున్నారు. ఓకే, ఏ శిక్షకైనా సిద్ధం, బహిరంగంగా, బహిరంగ ఉరి తీయటానికి కూడా.
మమ్మల్ని ఏ దానికైనా రెడీ అండి, దేనికైనా రెడీ. ఇంత చిన్న ఆధారం చూపిండి.
ఓకే.
మీరు చార్జ్ షీట్లో ఫ్రేమ్ అయ్యి ఇంత భయంకరంగా ఆ కేసులో ఎట్లా ఏ కోణం చూసినా కూడా లాస్ట్కు అన్ని వేలు కూడా మీ వైపే చూపించే ఇలాంటి తరుణంలో ఈ పరిస్థితుల్లో కూడా ఇంకా మీరు అసలు వాస్తవంగా అయితే నా ఏ పదవి కోసమైతే నేను వివేకానంద రెడ్డిని మర్డర్ చేసినారనే అపవాదం నా మీదకి వచ్చిందో ఆ పదవికే రాజీనామా చేసి సిబిఐ ఇన్వెస్టిగేషన్కి కానీ ఇంట్రాగేషన్ కానీ నేను సహకరించి నేను నాదేదైనా ఉంటే కోర్టులో ప్రూఫ్ చేసుకొని మళ్ళీ తప్పు కాదని తెలిసినప్పుడే నేను ఎంపీ పదవి చేపడతానని ఆయన ధైర్యంగా స్టేట్మెంట్ ఇవ్వాల్సింది.
ఎందుకు ఇవ్వట్లేదంటారు?
అంటే ఎందుకు ఇవ్వట్లేదంటే ఇంకా దాని అర్థం మీరే చెప్పండి. ఇప్పుడు ఆయనకు సంబంధం లేదు, ఎవరు ఆడ నువ్వు రాజీనామా చేసినా ఇంకోటి చేసినా ఆడ ఆ తర్వాత నెక్స్ట్ కూడా ఇప్పుడు ప్రజెంట్ ఉండే పరిస్థితుల్లో వైఎస్ డాష్ డాష్ అనే వ్యక్తే ఎంపీ అభ్యర్థిగా వస్తాడు, మీకు వచ్చిన ఇబ్బంది లేదు, ఏమీ లేదు. ఓ పోనీ ఇది జగన్మోహన్ రెడ్డికి అంటే ఫస్ట్ ఈ జగన్మోహన్ రెడ్డికి తెలియదని అనుకుందాం స్టార్టింగ్లో.
ఎస్.
జగన్మోహన్ రెడ్డికి తెలియదన్నప్పుడు నిన్నంత గుడ్డిగా నమ్మి తర్వాత నీకు ఇంత సహకారం చేసే జగన్మోహన్ రెడ్డికి నీ వల్ల చెడ్డ పేరు వచ్చేటప్పుడు ఎవరైనా అవినాష్ రెడ్డి ప్లేస్లో ఉంటే అన్న నా వల్ల పార్టీకి కానీ మీకు కానీ చెడ్డ పేరు వస్తుంది, నేను రాజీనామా చేస్తా ఈరోజు, తర్వాత ఇన్వెస్టిగేషన్కి నేను సహకరిస్తా, అంతా అయిపోయి కోర్టులో ప్రూఫ్ అయినాకనే నేను మళ్ళీ రాజకీయాల్లోకి వస్తా, ఈ చెడ్డ పేరు అంటే నా వల్ల నీకు చెడ్డ పేరు వస్తుంది, అది కరెక్ట్ కాదు అని ఎవరైనా మామూలుగా చెప్తారు.
ఓకే. ఓకే. ఓ. ఓకే.
ఎందుకు చెప్పలేదంటే దాని అర్థం రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, దీని వెనక అవినాష్ రెడ్డి ఉన్నాడా, అవినాష్ రెడ్డి అరెస్ట్ అయితే వీడేమైనా నోరిప్పితే మా బండారం బయటపడుతుందని భయమా?
ఓకే.
ఇప్పుడు ఇంకోటండి Vamsi గారు, క్లియర్గా అంటే ఈ కేసు పెక్యులర్ అంటే స్పెషల్ కేసు అని చెప్పేదానికి ఇప్పుడు వీళ్ళు అక్కడికి ఎంటర్ అయినారు 6:15కు 6కా ఏందనేది వీళ్ళు ఎంటర్ అయిపోయి ఆడ ఉన్నారు.
ఓకే.
ఎక్కడైనా కూడా అంటే ఒకటే కేసులో ఒకటి వచ్చేసి మర్డర్ జరిగింది, నెక్స్ట్ స్టెప్ వచ్చి సాక్ష్యాలు తారుమారు. ఎక్కడైనా అనేకమైన కేసెస్లో కావాలంటే మీరు అంటే మంచి ప్రొఫెషనల్ లాయర్స్ని అడగండి, క్రిమినల్ లాయర్స్ను, ఒక మర్డర్ చేస్తే సాక్ష్యాల ట్యాంపరింగ్ అవి చేసేది ఇంకో ప్లేస్లో జరిగింది.
ఓకే.
ఎక్కువ ఛాన్సెస్ అంటే ఆ శవాన్ని ఎత్తుకొని అటుకోపోతారు, అక్కడ సాక్ష్యాలు ఆనవాలు చేసి.
జరుగుతాయి.
ఈ ఒక్క కేసులో స్పెషల్ కేసులో మర్డర్ ఇక్కడే జరిగింది. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కా 1 అవర్కా 2 అవర్స్కా వీళ్ళు పోయి సాక్ష్యాల ట్యాంపరింగ్ కూడా ఇక్కడే చేసినారు. ఇది ఒక్క నిమిషం, let me.
అసలు BTech Ravi Yeah!
ఇప్పుడు మీరు అక్కడికి పోయినారు, మీకు అప్పటికి ఏ చిన్న పిల్లోనికి చూసినా ఫోటోలు కానీ మీరు పడిన ఆకారం చూస్తే మీకు మర్డర్ అనే విషయం అర్థమవుతుంది. మీకు మర్డర్ అనే విషయం అర్థమైనప్పుడు సాక్ష్యాల ట్యాంపరింగ్ ఎవరు చేస్తారు?
ఓకే.
సాక్ష్యాల ట్యాంపరింగ్ ఎవరు చేస్తారంటే ఆ మర్డర్ చేసిన వాళ్ళు ఎవరో మీకు తెలుసు కాబట్టి.
ఓకే.
అది సింపుల్ లాజిక్ దీంట్లో.
రైట్.
ఇప్పుడు చూస్తానే మర్డర్ జరిగింది, మర్డర్ జరుగుతానే మనం పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తాం, ఇంకోటి చేస్తాం, లేదు చెప్తాం.
చెప్తాం కదా వెంటనే.
కానీ మర్డర్ చేసిన అక్కడికి పోయిన తర్వాత మీరు ఆ సాక్ష్యాలు అవన్నీ ట్యాంపరింగ్ చేసి సాక్ష్యాలు లేకుండా చేయాలనే ఆలోచన ఎవరికి వస్తుందంటే ఈ హత్య చేసిన వాళ్ళు వీళ్ళకు తెలిసిన వాళ్ళు అయితేనే వాళ్ళని కాపాడే ప్రయత్నం వచ్చేసి వీళ్ళు చేస్తారు.
Yes. Yes.
Second point, చేయించిన వాళ్ళే వీళ్ళు అయినప్పుడు ఆటోమేటిక్గా అది జరుగుతుంది.
Okay. Oh!
నేను చెప్తున్నానన్న, వివేకానంద రెడ్డి కేసులో పెట్టిన సెక్షన్లు 302 ఫస్ట్ వర్తిస్తుంది, తర్వాత 201 సాక్ష్యాలు ట్యాంపరింగ్ చేశారు, తర్వాత 120B వీళ్ళంతా కుట్ర పని చేశారు.
Yes.
ఎర్రగంగిరెడ్డి మీద 506 అంటే సెక్షన్ ఆఫ్ ఎవిడెన్స్, అంటే ఇతను సాక్షులను బెదిరించి ఆ రంగయ్యను చూసి చేసాం, ఆ సెక్షన్లు ఉన్నాయి.
Yes. Watchman.
దీంట్లో 201 అనే ఈ సెక్షన్లో అంటే సాక్ష్యాలు ట్యాంపరింగ్ చేసినారనే ఈ సెక్షన్లో రామ్ జెఠ్మలాని వచ్చి వాదించిన, Harish రావులు వచ్చి వాదించిన, అవినాష్ రెడ్డిని శంకరెడ్డిని ఎవ్వరూ కాపాడలేరు ఈ విషయంలో.
Okay. Okay.
ఎందుకంటే ప్రతి ఇప్పుడు ఎట్లుంటుందంటే ఇప్పుడు అక్యూజ్డ్ మీద అతని మీద ప్రెజర్, ఇప్పుడు సాక్షులు ఉన్నారు, అందరూ ఏం చెప్తారు, వివేకానంద రెడ్డిని ఎవరు మర్డర్ చేశారో మాకు తెలియదు, కానీ అక్కడ ఉండే సాక్ష్యాలు చెరిపేసిన దాంట్లో అయితే దేవిరెడ్డి శంకరెడ్డి అవినాష్ రెడ్డి ఉన్నారని చెప్తారు.
Yeah! Yes.
అంటే ఏమని అర్థము, ప్రతి సాక్షి చెప్పేది కూడా ఈ అక్యూజ్డ్ మీద ప్రెజర్ బిల్డప్ అవుతుంది.
కానీ వెళ్ళబోతుంది.
వీళ్ళే తుడిచినారు, వీళ్ళే చేసినారంటే చేసిన వాళ్ళు వీళ్ళకి తెలుసు.
ఎవరండి? నాకు ఇప్పటికి.